మరొకసారి దేవుని పాదాల చెంత నన్ను ఉంచిన దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలండి. ఈరోజు వాక్య భాగాన్ని చదువుకుందామండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆ మాట అలానే ఉంచి ఒక్క మాట పలకండి ఏసేతో. ఎందుకు ఏసయ్యా, నేను వాక్యం ఎలా వింటున్నాను, సాతాను ఎలాగా పోగొట్టేస్తుంది, కానీ నీ మాటలు నా హృదయంలో భద్రం చేయబడేలాగా నా హృదయాన్ని తెరవండి అని ఒక చిన్న మాట. పరిశుద్ధుడైన దేవ, మంచి బోధకుడైన తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు. మరొక పర్యంతము మీ పాదముల చెంత చేరి ఉన్నాము దేవ, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. వాక్యము మీది, మేము మీ వారమై ఉన్నాము తండ్రి. అయ్యా, ఈ యొక్క మాటలు నానా వింటున్నప్పుడు మీ మాట శక్తి కలిగినది ప్రభా. అయ్యా, మీ మాట రెండంచులు కలిగిన ఖడ్గము వంటిది ప్రభా. అయ్యా దేవా, మా యొక్క లోపాలని ప్రభా సరిచేసేది, మా జీవితాలని ప్రభా సరిచేసేది దేవా. మీ యొక్క సన్నిధిలో మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మమ్మల్ని బలపరిచేది. కాబట్టి ఈ వాక్యం వినే విషయంలో ప్రభా మేము ఏమాత్రము తొట్టిల్లు పడిపోకుండా వాక్యాన్ని మా హృదయంలో భద్రం చేసుకుని చక్కగా విని భద్రం చేసుకుని వాక్యానుసారం జీవించే స్థితి హృదయాలు నాకు మాకు అందరికీ దయచేయమని పరిశుద్ధాత్మదేవ నన్ను మరుగుపరిచి మరొక పర్యంతం మీరే మాట్లాడి కార్యములు జరిగించి ప్రజలందరినీ ఉజ్జీవపరచమని యేసే పరిశుద్ధమైన నామమును అడిగి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్య భాగం మనకు చిన్నప్పటి నుంచి తెలుసు కదండి. అందరూ కళ్ళు మూసుకుని టక్కుమని చెప్పేస్తారు. ఏ మాట చదివాము మళ్ళీ ఒకసారి చెప్దాం. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి, చిన్న పిల్లలకు కూడా ఈ మాటను తల్లులు నేర్పుతూ ఉంటారు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను అని చెప్పి చిన్న పిల్లలకి ఎంత చక్కగా ముద్దుగా చెప్తారు, వాళ్ళు కూడా అంతే ముద్దుగా చెప్తారు కదా. ఈ మాటలో ఉన్న అర్థాన్ని ఒక్కసారి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. రాత్రికాల సమయం అందు కూడా ఇదే మాటను మనం విన్నాం. అంటే ఇదే మాట కాకపోయినా దాని తాత్పర్యం అయితే ఇదే, దాని ఉద్దేశం అయితే ఇదే. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే నిన్ను నన్ను ప్రేమించారు కాబట్టి. నిన్ను నన్ను ప్రేమించారు. పాపము చేత అపరాధముల చేత ఉన్న మనల్ని ఆ అపరాధము నుండి దేవుడు ఆ ప్రేమ చేత ఆయన యొక్క తన యొక్క విలువైన అమూల్యమైన రక్తము చేత దేవుడు మనల్ని కొని మనల్ని ఆ పాపము నుండి ఆ శాపము నుండి దేవుడు మనల్ని విడిపించారు. ఆ కృపాదానమే ఈరోజు మనల్ని ఆయన పాద సన్నిధిలో నిలవబెట్టింది అనే విషయాన్ని దేవుడు మనకి జ్ఞాపకం చేశారు. అయితే ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఇక్కడ లోకం అంటే ఏంటి?
లోకం అంటే లోకానుసారంగా ఉన్న వెలుగులు కాదు, లేదా లోక సంబంధంగా లోకంలో ఉన్న ఇవేమీ కాదు. లోకము అనగా ఇక్కడ ఏం చెప్తున్నారంటే, లోకం అనగా ఎవరంట? మనుష్యులు, మనమే. అంటే మనల్ని దేవుడు ఎంత ప్రేమిస్తున్నారంట? ఎంతో ప్రేమిస్తున్నారంట, చాలా ఎక్కువ ప్రేమిస్తున్నారంట. అంత ఎక్కువగా ఎందుకు ప్రేమిస్తున్నారు? ఎందుకు ప్రేమిస్తున్నారు? మనం ఆయన పిల్లలం కాబట్టి. మనల్ని ఆయన పోలికను దేవుడు చేశాడు. మనము ఎవరు మొన్నే కదా చెప్పుకున్నాం, ఎవరు పోలికలో లేవు. కుక్క పోలికను కానీ, నక్క పోలికను కానీ, సింహం పోలికను కానీ, ఏనుగును పోలికను కానీ ఏమీ లేము. మనం ఎవరు పోలికనున్నాము? ప్రతి ప్రజలందరూ కూడా సర్వశక్తుడైన సర్వోన్నతుడైన ఆ దేవాతి దేవుని స్వరూపమందు ఆయన ఎలా అయితే ఉన్నారో మనం కూడా అలానే చేయబడ్డాం. అందుకే పిల్లల్ని తిట్టినప్పుడు ఎలా అని తిట్టకూడదు, ఒరే కుక్క, ఒరే పంది అని చెప్పి తిట్టకూడదు. ఎందుకు? వాళ్ళు కూడా ఎలా ఉన్నారు? దేవుని స్వరూపంలో చేయబడ్డాం కాబట్టి, దేవుని పోలికలో మనం ఉన్నాం కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంట? మనల్ని ఎంతో ప్రేమిస్తున్నారంట. ఎంత ప్రేమిస్తున్నారంటే ఆయన తన యొక్క విలువైన అమూల్యమైన ప్రాణాన్ని మన కొరకు, మన అందరి కొరకు కూడా ప్రాణం పెట్టేంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో రాత్రే చెప్పారు కదా, ఎవ్వరు కూడా మన కోసం ప్రాణం పెట్టరు. మన తల్లిదండ్రులు కావచ్చు, మన అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, ఎవ్వరు కూడా మన కొరకు ప్రాణం పెట్టరు. ప్రాణం కాదు కదా, ఏదైనా చిన్న హెల్ప్ చేయండి అంటేనే ఎవరు కూడా పట్టించుకోరు. కానీ సర్వశక్తుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఏం చేశారు? ఆయన యొక్క అత్యున్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి దాసునిగా తగ్గించుకొని మనల్ని ప్రేమించారు కాబట్టి ఈ లోకానికి వచ్చి ఎంత తగ్గించుకున్నారు? ఆయనకి నిలవ నీడ లేనంతగా, ఆయనకు భోజనం లేకపోయినా, ఆయనకి సరైన వసతులు లేకపోయినా ఎంత ఆయన ఏం చేశారు? తగ్గించుకొని దీన మనస్కునిగా రిక్తునిగా తగ్గించుకొని ఆయన ఈ లోకంలో సేవ చేసి 3.5 సంవత్సరాలు సేవ చేసి తన తల్లిదండ్రులకు విధేయుడయ్యి ఇంకా అనేక శ్రమలను, ఆయన చేయని నేరం కూడా ఆయన ఏం చేశారు? అవమానాలను, శ్రమలను, నిందలను ఎన్నో భరించారు. అవన్నీ ఎందుకోసం? మనందరి కోసం. ఎందుకంటే ఆయన ప్రేమామయుడు, ప్రేమాస్వరూపి. ఆయనలో ఉన్న కొన్ని లక్షణాలు మనం చూసాం కదా. ఆయనకి చాలా లక్షణాలు ఉంటే ఎన్ని చూసాము? 2 మాత్రమే చూసాం, సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడు. మొట్టమొదటిగా ఆయన చెప్పాలంటే, ఆయన గురించి చెప్పాలంటే, మన యేసయ్య, మనం నమ్ముకునే యేసయ్య ఎలాంటి వారు? ప్రేమామయుడు. అందరూ చెప్తారా? ఎవరు? ప్రేమామయుడు. ఆయన ప్రేమాస్వరూపి. ఆయనలో ఏముందంటే ప్రేమ ఉందన్నమాట. ఒక్క ప్రేమ ఉంటే చాలు, ఇంకా అన్నీ కూడా ఏమవుతాయి?
అన్ని లక్షణాలు మనలో ఉన్నట్టే. ఒక్క ప్రేమ కలిగి ఉంటే అన్ని లక్షణాలు మనకు ఉన్నాయి. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు, తీసి చూడక్కర్లేదండి, తీసి చూడక్కర్లేదు, జస్ట్ వినండి. పౌలు గారు 13వ అధ్యాయంలో ప్రేమ గురించి చాలా విషయాలు చెప్పారు. ప్రేమ ఏం చేస్తుందంట? అన్నిటినీ తాళుకుంటుందంట, అన్నిటినీ ఓరుస్తుందంట, అన్నిటినీ క్షమిస్తుందంట, అన్ని లోపాలని కూడా సరిచేస్తుందంట, మత్సరపడిందంట, డంబము లేనిదంట. ఇలాగ ఎన్నో క్వాలిటీస్ చెప్తూ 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 చివరికి ఏం చెప్పారు? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు ఉన్నాయి. అందులో శ్రేష్టమైనది ఏంటి? ప్రేమయే. అందుకే ప్రేమ కలిగి ఉండుటకు మీరు ప్రయాసపడండి అని అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నారు. మన యేసయ్యలో కూడా ఏముంది? ప్రేమ ఉన్నది. ప్రేమ ఉన్నది కాబట్టి ఆ ప్రేమ ఎక్కడి నుంచి తీసుకొచ్చేసింది? అక్కడి నుంచి ఆ పరలోక వైభవాన్ని, ఆ అత్యున్నతమైన స్థానాన్ని, ఆ కోటాను కోట్ల కొలది దూతలు, భక్తులు ఎంతోమంది ఆయన స్తుతిస్తూ ఉంటుంటేనంట ఆ స్తుతులన్నీ కూడా పక్కన పెట్టారంట. ఎవరి కోసం? ఎవరి కోసం? మన కోసం. మన కోసం అవన్నిటినీ వదిలిపెట్టి, ఆ ఘనతను, ఆ మహిమను, ఆ ప్రభావాన్ని కూడా వదిలిపెట్టి ఎక్కడికి వచ్చారు? మన కొరకు ఈ లోకానికి వచ్చి ఎంత తగ్గించుకొని ఆయన జీవించారు. ఆయన ప్రేమ వల్ల ఈ దినాన మనకి ఏం కలుగుతుంది అనేది నేను కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తుంది దేవుని యొక్క కృపను బట్టి. దేవుని ప్రేమ వల్ల మన జీవితాల్లో కలిగేది ఏంటి అంటే, మొట్టమొదటిగా దేవుని ప్రేమ మనల్ని విడిపిస్తుంది. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 17వ వచనం చదువుదాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 17వ వచనం. కారణమైన నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. మొట్టమొదటిగా యేసయ్య ప్రేమ మనల్ని ఏం చేస్తుందంటండి? యేసయ్య ప్రేమ మనల్ని ఏం చేస్తుంది? ఎక్కడి నుంచి విడిపిస్తుంది? నాశనకరమైన గోతు నుండి విడిపిస్తుంది. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతు నుండి విడిపించితివి. అంటే దేవుని ప్రేమ మనల్ని నాశనకరమైన గోతు నుండి విడిపిస్తుంది. ఒక ఉపమానాన్ని దేవుడు చెప్పారు. ఏ ఉపమానం అంటే లూకా సువార్త 15వ అధ్యాయంలో 3 ఉపమానాలు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అందులో మొట్టమొదటి ఉపమానం దేని గురించి చెప్పబడింది? గొర్రెపిల్ల గురించి, తప్పిపోయిన గొర్రెపిల్ల గురించి. ఆ గొర్రెపిల్లని ఒక గొర్రెల కాపరి ఏం చేశాడంట? 100 గొర్రెల్ని తోలుకుంటూ వెళ్ళాడంట. తోలుకుంటూ వెళ్తే అందులో తోలుకుంటూ వెళ్ళి వాటికి మొత్తం డే మొత్తం కూడా దానికి మంచి ఫుడ్ అందిస్తూనే ఉన్నాడు. అవి ఎక్కడెక్కడ తిరిగి బాగా తింటున్నాయో వెనకాల చూస్తూనే ఉన్నాడంట. చూస్తూనే ఉంటే అందులో ఒకే ఒక్క గొర్రెపిల్ల ఏం చేసిందంట? ఆ మందలోంచి తప్పిపోయిందంట.
వెళ్ళిపోయిందంట. అంటే ఇక్కడ అన్ని గొర్రెలు ఒక వేలో నడుచుకుంటూ వెళ్తుంటే దీనికి ఏం కావాల్సి వచ్చింది? ఏదో మంచిగా ఎర్ర ఎర్రగా బాగా అందంగా కనిపించింది దానికి. సో అరే అని చెప్పి నేను చూద్దాము, వెళ్ళి తీసుకుందాము, నేను తిందాము, వెళ్దామని చెప్పి ఈ మందలోంచి ఏమైపోయింది? తప్పిపోయింది, తప్పిపోయి ఉండిపోయింది. అయితే ఈవినింగ్ మొత్తం ఈయన ఏం చేశారు? గొర్రెల కాపరి ఆ 99 గొర్రెలన్నింటినీ కూడా మందకు నడిపించుకొని తీసుకెళ్ళిపోయారు. అన్నీ కౌంట్ చేసుకునేసరికి ఎన్ని వచ్చాయి? 99 మాత్రమే వచ్చాయి. ఏది తక్కువ వచ్చింది? ఒక గొర్రెపిల్ల తక్కువ వచ్చింది. అయ్యో ఆ గొర్రెపిల్ల ఏది అని చెప్పి ఆ తప్పిపోయిన గొర్రె కోసం మళ్ళీ వెనక్కి వెళ్ళినప్పుడు అది ఎక్కడుందంట? ఎక్కడుందంట? మంచి ముళ్ళు పొదల్లో, ముళ్ళు కంపలు ఉన్న చోట చిక్కుకుపోయి అందులో కూరుకుపోయి ఉండిపోయిందంట. అక్కడ ఉండిపోయి కాపరి కాపరి అని చెప్పి అరుస్తూ ఉందంట. అరుస్తూ ఉండేసరికి అసలే చీకటి పడిపోయిందేమో. చీకటి కలిగిన ప్రదేశాల్లో ఏమొస్తాయండి? అడవిలో ఏమొస్తాయి? దాన్ని తినడానికి ఏవైనా రావచ్చు. వచ్చి రావడానికి సరైన సమయం దానికి అబ్బా బాగా దొరికింది అని అనుకుని దాన్ని అటాక్ చేయడానికి చుట్టుముట్టు ఉడుతున్న సమయంలో దానికోసం వెతుక్కుంటూ వచ్చిన కాపరికి ఏం కనిపించింది? ఆ ముళ్ళలో చిక్కుపడిపోయిన ఆ గొర్రె కనిపించింది. వెంటనే ఏం చేశాడు? వాటిని అన్నిటినీ కూడా తీసేసి దానికి ఏ హాని కలగకుండా ఆ కాపరి ఏం చేస్తాడు? దాన్ని పైకి తీసుకొచ్చాడు. అలాగే అట్టి రీతిగానే మనము కూడా అనేకమైన పాపాల్లో జిగటగల ఊబిలో నుండి, ఇప్పుడే కదా పాడుకున్నాం, జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి. వావ్, సూపర్, బాగా పాడుతున్నారు. మనం ఎలా ఉన్నాము? ఎన్నో పాపాలు కలిగిన ఊబిలో మనము. ఊబి ఎలా ఉంటుందండి? ఊబిలో ఎలా ఉంటుంది? లోపలికి ఉంటుంది. అది ఒక్కసారి పడ్డామంటే లోపలికి లాక్కుని వెళ్ళిపోద్ది తప్ప మనం పైకి రానివ్వదు, పైకి రానివ్వదు. ఇంకా అలాగా లోపలికి దిగిపోతూనే ఉంటుంది, దిగిపోతూనే ఉంటుంది, దిగిపోతూనే ఉంటుంది. మనం కూడా పాపం అనే ఊబిలో ఏం చేయబడ్డాము? పడిపోయి ఉన్నాం. దాని నుండి పైకి రాలేని పరిస్థితిలో ఉన్నాం. అలాంటి పరిస్థితిలో దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని ఆ ఊబిలో నుంచి మనల్ని తన చేయి చాపి మనల్ని పైకి లేవనెత్తి మనల్ని విడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక విధాలుగా మనల్ని సాతాను ఏం చేస్తుంది? అనేక ప్రలోభాలు మనకు కల్పించి చాలా అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేసినప్పుడు ఏం చేస్తాము? చాలా పాపాల్లో పడిపోతాం. అది పెద్దవాళ్ళకి సంబంధించిన ఊరి కావచ్చు, యవనస్తులకు సంబంధించిన ఊర్లు కావచ్చు, చిన్నపిల్లలకు సంబంధించిన ఊర్లు కావచ్చు. ఏ ఏజ్ వాళ్ళకి ఆ ఏజ్ గాలం వేస్తుంది అనమాట. ఎవరు? సాతాను. తండ్రి తన పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళాడు? షాపింగ్ తీసుకెళ్ళాడు అనుకోండి, లేదా ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళారు అనుకోండి, బయటికి వెళ్ళారు సరదాగా హ్యాపీగా. అయితే ఈ తండ్రి ఏం చేస్తాడు? పిల్లల్ని ఏం చేస్తాడు? పట్టుకుంటాడు, చేయి పట్టుకుంటాడు. వాళ్ళు ఎక్కడ దారి తప్పిపోతారో, ఈ గుంపులో ఎక్కడ కలిసిపోతారో అని చెప్పి తల్లిదండ్రులు ఎప్పుడు వాళ్ళని పట్టుకోవడానికి చూస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు? ఆ పక్కనున్న ఐస్ క్రీమ్ కోసమో, ఆ పక్కనున్న బాల్ కోసమో, లేదా టాయ్స్ కోసమో ఆ వాళ్ళన్నీ కూడా చూస్తారనమాట. చూసి అబ్బా అది బాగుంది, అబ్బా ఇది బాగుంది అని చెప్పి డాడీని ఏం చేస్తారు? కొని డాడీ, కొని డాడీ అంటే వాళ్ళ డాడీ ఏమంటారు? తర్వాత కొందాం, ఇంకా ముందుకెళ్ళి చూద్దాం, ముందుకెళ్ళి చూద్దాం అంటారు కదా. ప్రతి డాడీ కూడా చెప్పే రీజన్ అదే, తర్వాత కొనుక్కుందాం అంటారు. కానీ వీళ్ళేంటి, అది బాగుంది ఇది బాగుంది కొనేసుకోవాలని చెప్పి చూస్తారు చూస్తారు చూస్తారు. ఈ పిల్లలు చూసి చూసి ఏం చేస్తారు? సడన్గా ఏదో ఒక వాళ్ళు అటు ఇటు తిరుగుతూ కొంచెం ఆదమరిచి ఉన్న టైంలో ఆ పట్టుకున్న చేతిని ఏం చేస్తారు? జాగా వదిలించేసుకుని వెళ్ళిపోతారు. ఆ షాప్కి పరిగెట్టేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుద్ది? వాళ్ళు వెళ్ళిపోవడం బాగానే వెళ్ళిపోతారు, కానీ తర్వాత పరిస్థితులు ఏమవుతాయో చెప్పలేం కదా. సేమ్ యాజ్ it is మనం కూడా ఇలానే ఉంటాం. మన తండ్రి అయిన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఎప్పుడూ తన యొక్క చేతిలో మనల్ని పట్టుకోవాలని చూస్తూ ఉంటాడు. ఏ అపాయం కలగకుండా మనల్ని దాయాలని, మనల్ని భద్రపరచాలని, మనల్ని నడిపించాలని ఆయన మన తండ్రి అయిన దేవుని యొక్క ఆలోచన. మనం ఏం చేస్తాము? లోకాన్ని చూసి, మన చుట్టూ ఉన్న వారిని చూసి, మనకు కలిగిన ఆశలను బట్టి, కోరికలను బట్టి, ఇచ్చలను బట్టి ఏం చేస్తాము? దేవుని యొక్క చేతిని విడిచిపెట్టి అటు ఇటు అటు ఇటు తిరుగుతాం. ఫలితంగా ఏమవుద్ది? ఆ గొర్రెపిల్ల ఎక్కడ పడింది? ముళ్ళ కంపలు ఆపదలో చిక్కుకున్న రీతిగా మన జీవితాలు కూడా నాశనమైన సందర్భాలు లేవా? ఉన్నాయి, అనేకమైన ఉన్నాయి. అయినా కానీ దేవుడు తన యొక్క అత్యధికమైన కృపచేత, అత్యధికమైన ప్రేమ చేత దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడండి? ఏం చేస్తున్నాడు? ఎప్పటికప్పుడు తన యొక్క ప్రేమ చేత మనల్ని ఆ నాశనకరమైన గోతు నుండి మనము మన యొక్క ఇష్టాల కోసం వెళ్ళి తెచ్చుకున్న ఆ శాపాన్ని కానీ ఆ పాపాన్ని కానీ మనం మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది అంటే మరణం వైపుకి నడిపిస్తుంది, మనల్ని ఆపదల వైపుకి నడిపిస్తుంది. అలాంటి సందర్భంలో నుంచి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన తన ప్రేమ చేత అయ్యో నా కుమార్తె, అయ్యో నా కుమారుడు ఇలా నాశనం అయిపోతున్నాడు అని చెప్పి ఎప్పటికప్పుడు ఆయన ప్రేమించి మనల్ని ఏం చేస్తున్నారు? ఆ పాపాన్ని నుండి మనల్ని విడిపించి పైకి లేవనెత్తుతున్నారు. దేవుని ప్రేమ ఏం చేస్తుందండి? మనల్ని విడిపిస్తుంది. రెండవదిగా దేవుని ప్రేమ మనల్ని మన పాపాల్ని క్షమించేదిగా ఉంటుంది. మన పాపాల్ని ఏం చేస్తుందండి? క్షమిస్తుంది. ఎగ్జాంపుల్ని చెప్పి ముందుకు వెళ్తాను. అయితే దేవుని ప్రేమ మొట్టమొదటిగా మనల్ని పాపం నుండి విడిపిస్తుంది, రెండవదిగా క్షమిస్తుంది. అంటే యేసే ప్రేమ ఎలాంటిది? క్షమించే మంచి మనసు అన్నమాట. ఎవరిని క్షమించింది?
ఎవరిని క్షమించింది? పాపం చేసిన వాళ్ళని, అపరాధం చేసిన వాళ్ళని, తప్పిదాలు చేసిన వాళ్ళని ఎప్పటి నుంచో క్షమిస్తూనే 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 ఉంది. ఈనాటికి కూడా, ఈనాటికి మనము ఎన్ని మార్లు తప్పిపోయినా, ఎన్ని మార్లు దేవునికి లోబడకపోయినా, ఎన్ని మార్లు దేవునికి విరోధంగా ప్రవర్తించినా, ఎన్ని మార్లు దేవుని దుఃఖపెట్టినా, ఎన్ని మార్లు దేవునికి ఆయాసంగా ప్రవర్తించినా, ఎన్ని మార్లు నీ జీవితం పరిశుద్ధంగా లేక దేవునికి అపవిత్రంగా నువ్వు జీవించినా, ఏం చేస్తుంది దేవుడు? నిన్ను క్షమిస్తూనే ఉన్నాడు, క్షమిస్తూనే ఉన్నాడు, క్షమిస్తూనే ఉన్నాడు. అందుకే పాపాత్మురాలైన స్త్రీతో కూడా ఆయన చెప్పారు. ఏమని? లూకాసువార్త 7వ అధ్యాయము 47వ వచనం ఒక్కసారి చదువుదామా? లూకాసువార్త 7:47. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెనని నీతో చెప్పుచున్నాను. చాలు తల్లి, చాలు. దేవుడు ఆమె ఎక్కువ ఆ పాపాత్మురాలైన స్త్రీతో చెప్తున్నాడు, నువ్వు ఎంత ఎక్కువగా తప్పులు చేసినా నేను నిన్ను అంత ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అంటే ఎంత పాపినైనా కానీ క్షమించే దేవుడు. మనం ఎవరిని ప్రేమిస్తాం? మంచిగా ఉన్న వాళ్ళని మాత్రమే క్షమిస్తాం, మంచిగా ఉన్న వాళ్ళతోనే మాట్లాడతాం. కానీ మనం నమ్ముకున్న దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఆయన మరొకసారి నిరూపించుకుంటున్నాడు, ఎంత పాపినైనా కానీ ఏం చేస్తున్నారు ఆయన? క్షమిస్తూనే ఉన్నారు. మరి అలాంటి ప్రేమ, అలాంటి క్షమించే మనసు మనలో ఉన్నాయా? మనలో ఉండాలని దేవుడు మరొకసారి మాట చేత మనతో మాట్లాడుతున్నారు. రియల్గా జరిగిన ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. గ్రహం స్టెయిన్ అనే ఒక వ్యక్తి ఆస్ట్రేలియాలో ఉండేవాడు, గ్రహం స్టెయిన్. అయితే ఆయన ఈ యొక్క ఇండియాకు వచ్చి పరిచర్య చేయాలి అని చెప్పి దేవుని గురించి తెలుసుకున్న తర్వాత అందరికీ దేవుని గురించి చెప్పాలి అనే ఒక ఆశతో ఇండియాకి, ఒరిస్సాకి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే లెప్రసీ వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. అంటే కుష్టు వ్యాధి కలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అప్పట్లో 90స్లో 80స్లో కుష్టు వ్యాధి కలిగిన వాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు? ఊరు చివర. అసలు వాళ్ళని అలౌ చేసేవారు కాదు. అలాంటి వ్యక్తుల్ని ఈయన ఏం చేశాడంటే చూశాడు, దేవుని గురించి చెప్పాలని ఎంతో ఆశతో వచ్చాడు. కానీ దేవుని గురించి చెప్పడానికి కూడా వాళ్ళు వినలేని పరిస్థితిలో ఉన్నారని ఆయన ఏం చేశారంటే యేసే ప్రేమను నిజంగా ఆయన కలిగి ఉన్నారు కాబట్టి అందరూ కూడా వాళ్ళని విడిచిపెట్టి ఊరి అవతల నెట్టివేసినా కానీ ఈయన ఏం చేశాడంటే వాళ్ళందరినీ కూడా చేరదీసి వాళ్ళందరి యొక్క గాయాలు శుభ్రపరిచి వాళ్ళకంటూ ఒక హోమ్ ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటూ ఉన్నాడంట. ఎంత మంచి మనసు అంటే యేసే గురించి చెప్పాలి అని అనుకుని ఆయన చెప్పలేకపోయాడు. కానీ ఏం చేస్తున్నాడు? ఆ ప్రేమను తిను తనంతటి తాను చేసి చూపిస్తున్నాడు. ఇది ఇలా ఉంటుండగా ఈయన చక్కగా మంచి కార్యాలు చేస్తూ చేస్తూ ఉండడంతో ఇంకా అనేక మందికి ఏం కలిగిందంటే, అబ్బాయి ఈయన ఎంత మంచివాడు, ఎన్ని మంచి కార్యాలు చేస్తున్నాడు అని చెప్పి అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారంట. ఆయన యొక్క సేవ ఇంకా విస్తరించింది. విస్తరించి ఏం జరిగిందంటే ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేసెస్లో కూడా, అంటే చుట్టుపక్కల ఉన్న ఏరియాలకు కూడా ఆయన వెళ్ళడం, అనేక మందికి బాగోగులు చూడడం, వాళ్ళతో ఇంకా యేసయ్య గురించిన విషయాలు చెప్తూ ఉండడం, వాళ్ళ భాష నేర్చుకుని యేసయ్య గురించి చెప్తూ ఉండేవాడండి. చెప్తూ ఉంటే ఇలాగా అనేక మంది మార్చబడడం, చాలా స్వస్థత పొందడం, చాలా గొప్ప కార్యాలు జరుగుతూ ఉన్నాయండి. జరుగుతూ ఉన్న సందర్భం ముందు వాళ్ళని వచ్చి సేవ చేస్తున్న వాళ్ళని ఎంతమంది అయితే ప్రేమించారో వాళ్ళ మీద యాంటీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారంట. అంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇన్ని మంచి కార్యాలు చేసేస్తున్నాడు, పైగా యేసయ్య కోసం చెప్తున్నాడు, ఈ తెలియని వ్యక్తిని ఇతను పరిచయం చేస్తున్నాడు అని చెప్పి కొంతమంది క్రూషియల్గా ఉన్నారంట. ఉండి ఎప్పుడు ఇతను దొరుకుతాడా అని చెప్పి ఇతను వీళ్ళ మీద పన్నాగం పన్నుతూ ఉన్నారంట. అయితే ఆయన చక్కగా గ్లాడిస్ అనే ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. ఒకసారి తన యొక్క ఇద్దరు పిల్లలతో వేరే ఊరు వెళ్ళి అక్కడ మంచి కార్యాలు చేసి దేవుని గురించి చెప్పి తిరిగి రిటర్న్ అయ్యి వస్తూ ఉంటుండగా ఏమైందంటే చాలా చీకటి పడిపోయిందంట. ఒక నైట్ టైము ఒక పక్కన జీప్ ఆపేసి పక్కన ఇంకా పడుకుందాం కదా అని చెప్పి జీప్ ఆపేసరికి ఆ విషయం తెలుసుకున్న వాళ్ళ మీద నెగిటివ్గా ఉన్న వాళ్ళు వచ్చి ఏం చేశారు, ఆ జీపు, ఆ కారు, వాళ్ళు ఉన్న కార్ని పెట్రోల్ పెట్టేసి మొత్తం అంటించేశారంట. వాళ్ళు చక్కగా నిద్రపోతూ ఉన్నారు. నిద్రపోతూ ఉన్న చిన్నపిల్లలు, ఆయన కూడా స్టెయిన్ అనే ఆయన కూడా, గ్రహం స్టెయిన్ అనే ఆయన కూడా, ఆయన నిద్రలోంచి మేల్కొని ఏంటి మంటలు వచ్చేస్తున్నాయని చూసేసరికి మమ్మల్ని రక్షించండి రక్షించండి అనే కొద్దీ కూడా వాళ్ళు ఇంకా పెట్రోల్ పోసి తగలపెట్టేస్తూనే ఉన్నారు. మొత్తానికి వాళ్ళు సజీవ దహనం అయిపోయారంట. అయిపోతే నెక్స్ట్ డేనే ఈ వార్త అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే వీళ్ళ గురించి నెగిటివ్గా ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉన్నా పాజిటివ్గా ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే మంచి కార్యాలు చేస్తున్నారు, యేసే ప్రేమను చూపిస్తున్నారు, యేసే కోసం చెప్తున్నారు. అయితే చాలా మంచి విషయాలు, మంచి వ్యక్తి కాబట్టి అందరికీ విషయం తెలిసి వాళ్ళని ఎలా అయినా పట్టుకోవాలని చెప్పి అనుకున్నారు. మొత్తానికి వాళ్ళని ఎవరైతే హతమార్చారో వాళ్ళు దొరికారంట. దొరికితే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేసిన తర్వాత, కోర్టుకి తీసుకెళ్ళిన తర్వాత ఆ జడ్జి గారు అడిగారంట. ఆ జడ్జి గారు వాళ్ళ భార్యను కూడా రమ్మన్నారంట. రమ్మని చెప్పి, ఇదిగో అమ్మ, ఇదిగో నీ యొక్క భార్య, సారీ నీ భర్త, నీ యొక్క పిల్లలు కూడా సజీవ దహనం అయిపోయారు కదా, దానికి కారణం వీళ్లే కదా, ఏం చేయమంటావు వీళ్ళని, నీకే బాధ ఉంటుంది కదా, నీకున్న బాధ ఎవరికి ఉండదు కాబట్టి నువ్వే చెప్పు, వీళ్ళని ఏం చేయమంటే, నువ్వు ఎలా శిక్షించమంటే అలా శిక్షిస్తాను అనేసి అన్నారంట. ఎవరు? జడ్జి గారు. అడిగితే ఆవిడ ఒకే మాట అన్నదంట, అలా శిక్షించండి, ఇలా శిక్షించండి, లేదా ఒక్కసారి ఉరి తీసేయండి, లేదా వాళ్ళని కూడా చంపేయండి అని చెప్తాం మనం కూడా కదా ఆ కోపంలో. కానీ ఈవిడ ఏం మాట్లాడకుండా ఈవిడ ఒకే మాట అన్నదంట, అయ్యా జడ్జి గారు, వీళ్ళు ఏం చేశారో వీళ్ళు అన్నీ కూడా తెలియకుండా చేశారు. నిజంగా నా యొక్క భర్త ఎంత మంచివాడో, నిజంగా మేము ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ఎంత మంచివారో వీళ్ళకి తెలీదు. తెలియకుండా కోపంలో ద్వేషంలో చేశారు. కాబట్టి నా యేసయ్య మాకు క్షమించమని ప్రేమించమని నేర్పించాడు, కాబట్టి వీళ్ళని క్షమించి వదిలేయండి అని చెప్పిందంట. అని చెప్పగానే ఆ నలుగురు వ్యక్తులు ఎవరైతే తన భర్తని కొడుకుల్ని చంపేశారో ఆ నలుగురు భర్తలు కూడా నిజంగా వాళ్ళ యొక్క కళ్ళల్లో నీరు తిరిగి వాళ్ళు మార్చబడ్డారంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసే ప్రేమ ఏం చేస్తుంది? క్షమిస్తుంది. యేసే ప్రేమ, అలాంటి ప్రేమ నీలో ఉందా? ఒక చిన్న ఇష్యూ జరిగేసరికి ఏమవుద్ది? క్షమించలేము, మాట్లాడలేము ఇంకా. కానీ మనం దేవుని నుంచి నేర్చుకోవాల్సిందేంటి? మనము ఇతరుల్ని ప్రేమించాలి, రెండవదిగా క్షమించాలి. ఇలాంటి క్షమాగుణం మనలో ఉంటేనే దేవుడు ఏం చేస్తాడు? మనం ఫస్ట్ గుడ్ ఫ్రైడే రోజు చెప్పుకుంటాం కదా, ఫస్ట్ మాట, ఎవరి పాపాలు అయితే మనం క్షమిస్తాం. మనం ఇతరుల పాపాలు క్షమించినప్పుడు పరలోకమందున దేవుడంట మన పాపాలని క్షమిస్తారంట. మరి అలాంటి క్షమించే మనసు ఉందా? అలాంటి ప్రేమించే యేసే మనసు మనలో ఏం చేయాలి? ఉండాలి, ఉండాలి. మూడవదిగా చిన్న మాట చెప్పి ముగిస్తాను. నెక్స్ట్ మూడవదిగా దేవుని ప్రేమ మనల్ని ఏం చేస్తుంది? విమోచన కలుగు చేస్తుంది. చివరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ఈ మాట చదివి ముగిస్తాను. దేవుని ప్రేమ మనల్ని ఏం చేస్తుంది? విడిపిస్తుంది. దానికంటే ముందు ఒక్కసారి మొదటి పేతురు 1వ అధ్యాయము 18 చదువుదాం. మొదటి పేతురు 1:18.
పారంపరమైన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా
వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ 19వ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడదురని మీరు ఎరుగుదురు కదా. దేవుని యొక్క రక్తము చేత మనం ఏం చేయబడ్డామండి? విడిపించబడ్డాం. ఆ రక్తం ఎలాంటిది? అమూల్యమైనదంట, నిష్కళంకమైనదంట, పరిశుద్ధమైన రక్తం చేత మనము విమోచించబడ్డాము. ఇలా విమోచించబడిన మనము ఎలా ఉండాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం.
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను.
చాలు తల్లి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగునని మీరును ప్రేమ కలిగి నడుచుకోండి. Last conclusion.
ఏంటండి, మనల్ని దేవుడు ఎలా విమోచించాడు? అమూల్యమైన, పరిశుద్ధమైన, నిష్కళంకమైన, నిర్దోషమైన ఆయన తన యొక్క రక్తము చేత దేవుడు మనకు అందరి కొరకు ప్రాణం పెట్టి దేవుడు మనల్ని విడిపించారు, విమోచన కలుగజేశారు. దేని నుంచి? పాపము నుండి, శాపము నుండి, దారిద్ర్యత నుండి, పేదరికాన్ని నుండి, అన్నిటి నుండి కూడా దేవుడు మనల్ని విడిపించారు. విడిపించబడిన మనము ఏం చేయాలంట? క్రీస్తు కొరకు పరిమళ సువాసనగా. పరిమళ సువాసన అంటే మన లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే పెర్ఫ్యూమ్. ఒక పెర్ఫ్యూమ్ లాగా మనం ఉండాలంట. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొను. మన కోసం ఆయన ప్రాణం పెట్టారు, బాగానే ఉంది. మనల్ని విమోచించారు, బాగానే ఉంది. ఇంకా ఆయన ఆశ ఏంటంట? మనం అందరం ఎలా ఉండాలని ఆయన కోరిక? మనమందరము పరిమళ వాసనగా ఉండాలి. అంటే మనలోంచి ఏం రావాలి? పరిమళ వాసన అంటే అలా అని చెప్పి పెర్ఫ్యూమ్లు రాసుకుని సెంట్లు రాసుకుని వచ్చి కూర్చోమని కాదు. అంటే మనం వెళ్తూ ఉన్నప్పుడు లేదా మనం ఉంటూ ఉన్నప్పుడు, మనం ఎక్కడ వర్క్ చేసినా, ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మన నుంచి ఏమి రావాలి అంటే దేవుని ప్రేమ అనే సువాసన రావాలి, దేవుని యొక్క క్షమాగుణం అనే సువాసన రావాలి, దేవుని యొక్క దయ అనే సువాసన రావాలి, దేవుని యొక్క జాలి, దేవుని యొక్క మంచి మనసు, దేవుని యొక్క దీన మనసు, దేవుని యొక్క సాత్వికమైన మనసు, దేవునికి ఉన్న అన్ని లక్షణాల యొక్క సువాసనలు మన నుంచి రావాలి అని ఆయన కోరుతున్నాడు. మరి చూపిస్తున్నావా? లోకంలో అన్యజనులతో నువ్వు సాంగత్యం చేసినప్పుడు, అన్యులతో నువ్వు ఉన్నప్పుడు, కలిసి ఎక్కడన్నా వర్క్ చేయొచ్చు కదా, ఎక్కడన్నా ఉండొచ్చు, మన ఇంటి పక్కనే ఉండొచ్చు అనేక మంది అన్యులు. కానీ ఇలాంటి వాళ్ళందరితో మనం ఉన్నప్పుడు వారందరిలో నువ్వు ప్రత్యేకించబడి యేసుక్రీస్తును నువ్వు చూపించగలుగుతున్నావా? యేసుక్రీస్తులోనే లక్షణాలన్నీ నువ్వు కనుపరచగలుగుతున్నావా? కనుపరచగలుగుతున్నామా? చూపించగలుగుతున్నామా? ప్రత్యేకంగా ఉంటున్నామా? నేను పోయినసారి చెప్పాను, మనము మీరు అలా ఉండండి ఇలా ఉండండి అని నోటితో ఏమీ చెప్పక్కర్లేదు. ఏం చేయాలంట? మన మాదిరి, మనం చేసే క్రియలను బట్టి ఇతరులు అనేక మందిని దేవుని వైపుకి ఆకర్షించాలి, దేవునిలోనికి తీసుకురావాలి. మన మంచి ప్రవర్తన ఇతరులను ఏం చేస్తుంది? యేసయ్యలోనికి నడిపిస్తుంది. మరి అలాంటి ప్రవర్తన మనం అందరం కూడా కలిగి ఉండాలనేది దేవుని యొక్క ఆశ. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? ప్రేమ కలిగి ఏం చేయాలండి చెప్పండి? ప్రేమ కలిగి ఇంకొక ఏం గుణం ఉండాలి? క్షమాగుణం కూడా ఉండాలి. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ప్రేమ కలిగి సత్యము పలుకుచు మీరు అన్ని విషయాల్లో క్రీస్తు వలె ఉండాలి అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఏం కలిగి ఉండాలంట? ప్రేమ కలిగి. మన దేవుడు ప్రేమమయుడు. మరి నిన్ను నన్ను ప్రేమించి ఆయన తన ప్రాణం పెట్టి మనల్ని రక్షించిన దేవుడు మన నుంచి కోరుకునేది కూడా మన నుంచి ప్రేమ అనే సువాసన రావాలని. మనమందరం కూడా ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. ఇంకా ప్రేమ లేకుండా అనేకమైన ద్వేషాలతో, కోపాలతో కనుక మనం పెట్టుకున్నట్టయితే ఈ దినాన్ని ప్రభు సన్నిధిలో మోకరించి అడుగుదాము, ప్రభువా నేను ప్రేమ చూపించలేకపోతున్నాను, ఇతరుల్ని క్షమించే మనసు నాలో లేదు ప్రభువా, నన్ను మార్చు, మీలాంటి మంచి ప్రేమించే మనసు నాకు దయచేయమనేసి అని అడుగుదాం. అందరం మోకరించి ప్రార్థన చేద్దాం.